నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ రూరల్ సీఐగా దాది మురళీధర్ రెడ్డి గురువారం పదవీ బాధ్యతలు చేపట్టారు. Rural S I Hariprasad, circle police సిబ్బంది ఆయనకు ఘన స్వాగతం పలికి ఘనంగా స్వాగతం పలికి పుష్పగుచ్చం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆళ్లగడ్డ రూరల్ పోలీస్ సర్కిల్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు తమ వంతు కృషి చేస్తామని, అసాంఘిక కార్యక్రమాలపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు. గతంలో తాను ఆళ్లగడ్డ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో పనిచేసిన అనుభవం దృష్ట్యా ఈ ప్రాంత పరిస్థితులపై తనకు పూర్తి స్థాయిలో అవగాహన ఉందన్నారు. రేపు వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని సందర్భంగా ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిళంలో భక్తుల రద్దీ దృష్ట్యా పోలీస్ శాఖ తరఫున అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు సీఐ మురళీధర్ రెడ్డి తెలిపారు. ప్రతి భక్తునికి శ్రీ నరసింహస్వామి దర్శనం వారి దర్శనం కలుగుతుందన్నారు. మొత్తం అరవై మంది పోలీసులు సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. చాగల్మర్రి మండలం మద్దూరు గ్రామంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు సీఐ మురళీధర్ రెడ్డి తెలిపారు.
యొక్క ఛార్జ్ తీసుకున్నాను. ఇక్కడ గతంలో ఈ సర్కిల్లో నేను చాగలమర్రి, ఆళ్లగడ్డ టౌన్లో కూడా పనిచేస్తున్నాను. ఇక్కడ ప్రజలందరికీ నేను బాగా పరిచితమే. రేపు మన అహోబిలము మరియు మద్దూరు మద్దూరులో నరసింహస్వామి రేపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా బందోబస్తులు ప్లాన్ చేసుకుంటున్నాము. బయట నుంచి సిబ్బందిని తెప్పించి మరియు ఇక్కడ భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకోకుండా సేఫ్గా స్వామి యొక్క దర్శనము కలిగించేదానికి పోలీస్ తరఫున, యంత్రాంగం తరఫున భారీగా బందోబస్తు చేసుకుంటున్నాము. ప్రజలకు అందుబాటులో ఉంటాము రేపంతా. ఈ యొక్క భక్తులకు ఎటువంటి ఇష్యూ జరగకోకుండా నేను ఒక నా మనవి ఏమంటే, అందరికీ దర్శనానికి అవకాశం వస్తుంది, కానీ ఎవరు కూడా ఆతృతతో తోసుకోవడం అనేది చేయకూడదని నేను విన్నవించుకుంటున్నాను. అన్ని చోట్ల బ్యారికేడ్లన్నీ ఏర్పాటు చేశాము. ఎస్పెషల్లీ కింద అహోబిలము, పై అహోబిలంలో కూడా. రేపు కారంజీ నరసింహస్వామి దగ్గర వాహనంలో ఆపుతారు. అట్లానే ఉచితంగా అక్కడ నుంచి మఠం వారు రెండు ఉచిత బస్సులను ఏర్పాటు చేసి పై అహోబిలానికి తీసుకెళ్తారు. సో కారంజీ నరసింహస్వామి దగ్గరని వాహనాలను అక్కడ పార్క్ చేసి స్టాప్ చేసే సిస్టమ్ని రేపు ఒక్కరోజు ట్రాఫిక్ నియంత్రణ కోసం పెడుతున్నాం.